పిఠాపురంలో రాజకీయం ఒకసారిగా డిఫరెంట్ లెవెల్కి చేరుకుంది. ఎప్పుడైతే ముద్రగడ పద్మనాభం యొక్క కూతురు ఆమె రంగంలోకి దిగారో, క్రాంతి, ముద్రగడ క్రాంతి ఆమె పేరు, పెళ్లి చేసిన వేరే వాళ్ళ సర్నేమ్ ఆమె పెట్టుకుని ఉండొచ్చు, బట్ ఆమె ముద్రగడ పద్మనాభం యొక్క కూతురు. ఆమె కొత్తగా ఒక వీడియోని రిలీజ్ చేశారు. జనసేన పార్టీ వాళ్ళు, టీడీపీ పార్టీ వాళ్ళు, కూటమి ప్రాంత ప్రజలు కలిసి వాళ్ళు రిలీజ్ చేసినటువంటి వీడియోలో ఆమె ఏం చెప్తున్నారంటే, ముద్రగడ పద్మనాభం తీసుకునేటువంటి నిర్ణయాలు అస్సలు బాగాలేదు. ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన కేవలం వాడుకుని వదిలేస్తారు ఎన్నికల్లో. ఆయన తన పేరుని మార్చుకుంటానని, పవన్ కళ్యాణ్ కనుక గెలిస్తే తన పేరుని ముద్రగడ పద్మనాభం రెడ్డి అని మార్చుకుంటానంటూ విసిరిన ఛాలెంజ్ ఏదైతే ఉందో అది చాలా హాస్యాస్పదంగా, ఆ కాన్సెప్ట్ ఏంటో అర్థవంతం లేనిదిగా అనిపిస్తుంది అంటూ ఆమె ఒక వీడియోని రిలీజ్ చేశారు. అయితే ముద్రగడ పద్మనాభం ఆ వీడియోకి సంబంధించినటువంటి అంశానికి చాలా తక్కువ వ్యవధిలోనే సమాధానం చెప్తూ ఆమెకి సొంత కూతురైనా కూడా ఆయనకి గట్టి షాకే ఇచ్చారు. నా కూతురు పెళ్లి కాకముందు మాత్రమే నాకు సంబంధించినటువంటి వ్యక్తి, పెళ్ళైన తర్వాత అత్తగారికి సంబంధించినటువంటి వ్యక్తి, కాబట్టి నేను ఇందులో ఆమె మాటల్ని నేను అసలు పట్టించుకోవాలనుకోవట్లేదు. నన్ను అభిమానించే వాళ్ళు కూడా ఆమె మాటలను పట్టించుకోకూడదని పట్టించుకోవద్దని నేను కోరుతున్నాను అంటూ ఆయన చెప్పుకొచ్చారు. అందులో భాగంగా ఆయన నా కూతురు నా ప్రాపర్టీ ఇప్పుడు కాదు, అత్తగారి ప్రాపర్టీ, పెళ్లి కాకముందు నా ప్రాపర్టీ అంటూ మాట్లాడారు. హైలీ కండెమ్నబుల్ వ్యాఖ్యలు అవి. ఒక కూతుర్ని ఆయనకి పదప్రయోగం రాదో, అట్లా ప్రాపర్టీ అంటే అర్థం తెలియదు, మరి తెలుసనే అనుకుంటున్నా, కావాలనే అట్లా అంటే అంత నార్మలైజ్ చేసేసాడు అనుకుంటున్నా. చాలా తప్పు ఆయన అట్లా అంటాం, దాన్ని డెఫినెట్లీ ఎవరైనా ఖండించాల్సిందే. కూతురునైనా కొడుకునైనా అట్లా ప్రాపర్టీ ప్రాపర్టీ అంటూ మాట్లాడడం చాలా తప్పుడు మాటలు అవి. సో వాళ్ళేం ఆస్తులు కాదు, వాళ్ళు కూడా మనుషులు, వాళ్ళకి హక్కులు ఉంటే వాళ్ళకి రాజ్యాంగం హక్కులు కల్పించింది. ఎంత మీ పిల్లైనా వాళ్ళ ప్రాపర్టీ అనుకోవడం తప్పు. మీరు మీ కూతురు మిమ్మల్ని కండెమ్ చేస్తున్నప్పుడు మీరు చేసిన పని డెఫినెట్లీ మీరు కూడా కండెమ్ చేయాలి, అందులో క్వశ్చన్ లేదు, అంతవరకు అంగీకరించవచ్చు, ఆయనకు హక్కు ఉంది కాబట్టి. కానీ ఆయన అట్లా ప్రాపర్టీ అంటూ మాట్లాడడం అయితే కంప్లీట్లీ రాంగ్. అయితే ఇప్పుడు ముద్రగడ పద్మనాభానికి సంబంధించినటువంటి వీడియో వెంటనే రావడంతో, ఆవిడకి రియాక్షన్ రావడంతో ఇప్పుడు మళ్ళీ ఆవిడతో ఇంకో వీడియో చేయించేటువంటి సాహసాన్ని చేయలేకపోతుంది జనసేన. కానీ ఈ నాదెళ్ల మనోహర్ వర్గం యాక్చువల్లీ వీడియో రిలీజ్ చేయించిందని చెప్తున్నారు. ఆ వర్గం ఆవిడతో ఇంకొక వీడియో కౌంటర్గా వాళ్ళ ఫాదర్కి చేయించే ఉద్దేశం లేదని తెలుస్తుంది. ఎందుకంటే ఆమె మాట తీరు మీరు చూస్తే ఆవిడేదో మాటల విషయంలో అంత స్ట్రాంగ్గా ఉన్నట్టు, అంత మాటకారు అయినట్టు ఏం అనిపించట్లేదు. ఎవరో చెప్తే చెప్పించినట్టు కూడా కాస్తంత అట్లా అనిపిస్తుంది. సో ముద్రగడ పద్మనాభం అంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన రాజకీయాలు ఉన్నారు కాబట్టి ఆయన కాస్త దుందుడుగ్గా మాట్లాడగలరు. కానీ ఆమె ఫస్ట్ టైం అనుకుంటా మేబీ రాజకీయాల్లో కనిపించడం, అసలు ఆయనకు కూతురు ఉంది, ఆవిడ ఇట్లా అనుకుంటున్నారని తెలియడమే First time. So definitely పిల్లలైనంత మాత్రం తండ్రిని సపోర్ట్ చేయాలని ఏం లేదు. ఆవిడకి నిజంగా ఈయన చేసే తప్పు అని అనిపిస్తే ఖచ్చితంగా ఆవిడ కూడా అట్లా రియాక్ట్ అవ్వడంలో ఎటువంటి మిస్టేక్ లేదు. కానీ బ్యాక్ టు బ్యాక్ ఆవిడతో మాట్లాడించే ప్రయత్నాలు చేస్తే అది మళ్ళీ వాళ్ళకే ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో జనసేన కానీ టీడీపీ శ్రేణులు కానీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్ అనుచర వర్గం ఈ అంశాన్ని ఇక్కడితో క్లోజ్ చేసే ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తుంది. మొత్తానికి ముద్రగడ 24 గంటల్లోనే ఆయన కూతురు నోరు మూయించినట్టుగా అయింది. సో ఈ అంశంలో ప్రజల యొక్క సపోర్ట్ ఎటు ఉంది? అసలు పిఠాపురంలో ముద్రగడ వర్సెస్ పవన్ కళ్యాణ్ నడుస్తుంది వంగగీత సంగతి పక్కన పెడితే. సో ముద్రగడలో వీళ్ళిద్దరు ఎవరు గెలవబోతున్నారు? ముద్రగడ will win లేదా పవన్ కళ్యాణ్ will win అని కామెంట్ చేయండి. ముద్రగడకి సంబంధించి జగన్ అప్పచెప్పిన దాన్ని ఆయన చేయగలుగుతారా పిఠాపురంలో? పిఠాపురంలో జరగబోయేది ఏంటో మీరు డెఫినెట్లీ కామెంట్ చేయండి.